Hi friends, welcome to Raitu Natural Vlog. మీరు కానీ మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడైతే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కనబడుతున్న గొర్రెలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఈ అన్న వచ్చేసి ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుందట గొర్రెలు తీసుకొచ్చి. దగ్గర దగ్గర ఇయర్ వచ్చేసి 3,50,000 నుంచి 4 లక్షల వరకు ఉంటుందని చెప్తున్నాడు ఫ్రెండ్స్.
అంగో ఆడిపోతున్నాయి, మేకలు ఆడిపోతున్నాయి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే ఈ ఫీల్డ్లోకి వచ్చే ముందు కొంచెం ఒడిదొడుగులని చూసుకొని ఈ ఫీల్డ్లోకి రండి. లేకపోతే ఎక్కడైనా ట్రైనింగ్ సెంటర్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఏ ట్రైనింగ్ సెంటర్లకు వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని అయినా ఈ బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు.
సమారి అరే పిల్లలకి మేకలు పిల్లలు కాడి ఏం గారిపోతలేవు, పాలు పాలు గారిపోతలేవు, తాగుతాయి పొద్దున్న నాకు నేర్పోతున్నాయి అవి.
దీంట్లో పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాతనే ఇందులోకి దిగమని చెప్పేసి అయితే ఈ రైతు అంటున్నాడు. మీకు క్వాలిటీ గొర్రెలు కానీ మేకలు కానీ ఈ అన్నగారు అయితే ఇప్పిస్తాడట.
ఏమో పాలు కిందికి గారిపోతున్నాయేమో చేతులు వచ్చి అంటున్నా.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే అన్న నెంబర్ అయితే టైటిల్లో ఇస్తాను, టైటిల్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ రైతు నెంబర్ అయితే మీరు ఫోన్ చేసి అయితే డీటెయిల్స్ పూర్తిగా డీటెయిల్స్ కనుక్కొని అయితే వెళ్ళండి.
బాడీ కానీ
అన్న అయితే మీకైతే హెల్ప్ చేస్తానైతే చెప్పిండు. చూడండి ఫ్రెండ్స్, ఈ అన్నగారి దగ్గర ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 200 దాకా గొర్రెలు ఉంటాయట. మేకలు కూడా పెంచుతున్నాడు.
మేపే ఉంటే అన్నీ వస్తాయి.
కానీ సంవత్సరానికి వచ్చేసి ఒక 70 పిల్ల 80 పిల్ల తీసేస్తాడట. అవి కూడా ముందు చెప్పి ఉంచితేనే వాళ్ళకు బుకింగ్ అంటే ముందే ఒక 3 నెలల ముందే ఆర్డర్ చేసుకోవాలన్నట్టు ఫ్రెండ్స్. అయితే ముందు ఎవరు ఆర్డర్ చేస్తారో వాళ్ళకే ఇచ్చేస్తాడట. మందకాడికి వెళ్ళి కూడా గొర్రె పిల్లలు కానీ గొర్రె పొట్టేలు కానీ చూసుకోవచ్చు. కానీ క్వాలిటీ గొర్రెలు అయితే అన్న దగ్గర అయితే ఉన్నాయి. మీకు ఈ అన్న దగ్గర లేకున్నా కూడా బయట కూడా ఇప్పిస్తాడట మంచి బ్రీడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే వెళ్ళి అన్నకు కాంటాక్ట్ కావచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ అన్న మేకలు తీసుకొచ్చిండట. మేకలు తీసుకొచ్చిన ఫస్ట్ 8 మేకలు తీసుకొచ్చిండట. 8 మేకలు తీసుకొచ్చినాక మేత కరువు అయిందని చెప్పేసి తర్వాత 40 గొర్రెలతో స్టార్ట్ చేసిండట. 40 గొర్రెలతోటి ఇప్పుడు దగ్గర దగ్గర 200 గొర్రెలు అయితే ఉన్నాయని అయితే చెప్పిండు. ఈ అన్న ఊరు వచ్చేసి కామారెడ్డి డిస్టిక్ అండి. అక్కడ దగ్గరలో విలేజ్ అట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే వెళ్ళి కూడా కాంటాక్ట్ కావచ్చు అన్నని. చుట్టుపక్కల కూడా గొర్రెలు మంచిగా ఉన్నాయన్న, ఎవరికైనా కావాలన్నా కూడా చెప్పండి, ఇప్పిస్తా అని చెప్పేసి కూడా మనకు చెప్పిండు. మన అతని నెంబర్ కూడా మెన్షన్ చేయమన్నాడు. అన్నగారి నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్. కానీ దీంట్లో అనుభవం ఉన్న వ్యక్తుల దగ్గరకు వెళ్ళి మాత్రం పూర్తి డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతనే ఈ ఫీల్డ్లోకి దిగి ఉండి, అప్పుడు మాత్రం కొంచెం మీకు కూడా అన్నగారి మాటల ద్వారా అనుభవం అనేది పెరిగి మీకు కూడా ఎంతో కొంత అవగాహన వస్తుంది. కాబట్టి మొత్తం మొత్తం పూర్తిగా అవగాహన తెలిసిన తర్వాతనే, పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే ఈ ఫీల్డ్లోకి దిగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం లక్షలు లక్షలు పెట్టి ఏం తెలియకుండానే ఈ ఫీల్డ్లోకి దిగి వేస్ట్ లాస్ అయ్యే బదులు పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాతనే ఈ ఫీల్డ్లోకి దిగితే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బులు మనం పెట్టి వేస్ట్ లాస్ అయ్యే బదులు ముందుగానే తెలుసుకొని దిగాలని కోరుకుంటున్నాను. ఈ అన్నగారిది వచ్చేసి కామారెడ్డి డిస్టిక్ అండి. అన్నగారి పేరు గంగారాం. మంచిగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా చెప్తాడు. డౌట్ ఉన్న వాళ్ళు అన్నగారికి ఫోన్ చేసి పోండి. మన వీడియోలని చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నేను కూడా తెలుసుకొని చెప్తున్నానండి. ఇది ఇక్కడ ఎవరికన్నా గొర్రెలు కానీ మేకలు కానీ కొనేవారు ఉండేది ఉన్నా కూడా మీకు వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. మొన్న రీసెంట్గానే నేను ఖమ్మం డిస్టిక్ కూడా కొన్ని గొర్రెలు ఇప్పించానండి. అసలు ఆ వీడియో తీయలేదు. ఆ రోజు నేను ఊరికి వెళ్ళాను. అన్న అక్కంచెలు వచ్చి ఇక్కడ బేరం ఆడుకొని తీసుకొని పోయిండు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి.